ప్రైజ్ లార్డ్ అండి, అందరికి కూడా వందనాలు తెలియచేస్తున్నాను. ఈరోజు తారీఖు 26 8వ నెల 2024. ఉదయాన్నే 5 గంటలకి మేము ఒక ప్రాంతానికి బయలుదేరాము. అది పాడేరు నుంచి 75 కిలోమీటర్ల డిస్టెన్స్ దూరంలో ఉంది. ముంచంగిపుట్టు అనే ప్లేస్ ఉంది. అక్కడి నుంచి ఇంకా లోపలికి 20 కిలోమీటర్స్ దాకా డిస్టెన్స్ ఉంటుందండి. అదంతా కొండల లోపల ఏజెన్సీ ఏరియా, వెహికల్స్ కూడా వెళ్ళలేని పరిస్థితి అక్కడ ఉంది. మేము అయితే ఒక సేవకుడు చిరంజీవి పాస్టర్ గారు ద్వారా ఆ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. అక్కడ దగ్గర దగ్గర ఒక 11 మంది సేవకులు చాలా ప్రయాసలకు ఓర్చి చాలా కష్టపడుతూ ఆ కొండలు ఎక్కి ఆ కొండల్లో దేవుని పరిచర్య చేస్తూ ఉన్నారు. వాళ్ళ గురించి తెలిసినప్పుడు వెళ్ళాలన్న ఆశ మాలో కలిగింది. అయితే మేము అయ్యగారు సడన్గా మాకు చెప్పారనమాట, అనుకోకుండా బయలుదేరాం. బయలుదేరినప్పటికి కూడా అయితే సరే ముందు చూసొద్దాం పరిస్థితులు ఏంటి అని అనుకొని బయలుదేరామండి. వెళ్ళాము. వెళ్ళి నిజంగా వాళ్ళ పరిస్థితులు, అక్కడున్న వాతావరణం అవన్నీ చూసినప్పుడు మేము చాలా ఆశ్చర్యపోయాం. అలాంటి ప్రాంతాల్లో దేవుని పరిచర్య ఎలా చేస్తున్నారు వీళ్ళు అని మాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అయితే ఈరోజు ఆ వీడియోని మీ ముందు తీసుకొని వస్తున్నాము. దయచేసి వారి కొరకు ప్రార్థించి మీరు వారికి సహకారులుగా ఉండడం కోసం మీరు కొంచెం ముందుకు రావాలని ఆశపడుతున్నాం. నెక్స్ట్ టైము ఒక టీమ్గా మేమందరం కూడా ఆ ప్రాంతానికి వెళ్ళాలని ఆశపడుతున్నాం. వాళ్ళకి కొంచెం సపోర్ట్ కూడా ఇవ్వాలని ఆశపడుతున్నాం. వాళ్ళు చాలా బలంగా జెన్యున్గా దేవుని సేవ చేస్తున్నారు. అలాంటి వారిని మనం ప్రోత్సహించాలి. ఎలా ఉంది పాడేరులో అనుభవం? తిమోతి పాస్టర్ గారు ఫస్ట్ టైం పాడేరు, ఇప్పుడు దాకా పాడేరు రాలేదు. కారు కూడా జారిపోతుంది. మీరు ఆల్రెడీ పడ్డారు, అయితే పడిపోయారు.
ఆల్రెడీ ఇదిగో అయ్యారు, మీరు చూస్తే అయినా సువార్త ఆపలేదు అయ్యారు. చాలా
చాలా భారభరితమైన పరిచయం చేస్తున్నారు మరి ఇక్కడ.
సువార్త ఇంకా ఆపలేదు. ఇంత జరిగినది కూడా చాలా చాలా.
అబ్బో,
ఇక్కడ ఒక రాళ్ళు, ఇక్కడ ఒక రాయి, ఇక్కడ 3 రాళ్ళు పడిపోయింది అయ్యగారు. 3 రాళ్ళు
పడిపోయిన అంతలాగా అయిపోయిందే.
పడిపోయిన అయ్యగారు 3 రాళ్ళు అలాగే వాళ్ళు కడిగేటప్పుడు వదిలేశారు రాళ్ళు లోపల
లోపల వదిలేసారు.
లోపల ఉంచేసారా?
ఉంచారు. బాగానే ఉంది అంటే నొప్పి చేస్తుంది కానీ ఇలా ఇప్పి కట్టు ఇప్పి చూస్తే ఇంత ఇంత రాళ్ళు బయటకు వస్తున్నాయి 3.
అయ్యి బాబాయ్.
సుమారు నెల రోజులు అయినా సువార్త ఆపలేదు అయ్యగారు.
నీ మాటలే ఔషధమై గాయములు కట్టెను.
మీరు ప్రాంతాల్లో మీరు తప్ప ఎవరు చేయలేరు, సేవ చేయలేరు.
ఎవరు చేయలేరు సార్, ఎందుకంటే వేరే వాళ్ళు వస్తే గొడవలు పెట్టేస్తారు.
అవును, బయట నుంచి రావడానికి కూడా అవకాశం అది జరగని పని అండి.
అవ్వదు,
ఎందుకంటే మీరేంటంటే
లోపల వెళ్ళిపోతాం. ఇంకా మొత్తం అయ్యగారికి తెలుసు అంత కష్టపడుతున్నాను.
దైవదాస్ గారు చూసారు ఇందాక మీరు ఎంత కష్టపడ్డారో అసలు సేవలు. ఈ కొండల్లోని బైకుల మీద వెళ్ళడానికి లేదు.
సార్ ఇలా ఉంది అయ్యగారు, ఇలా ఉంది, అందుకే
అవునండి, అవును. ఇది స్కిడ్ అయిపోద్దండి, స్కిడ్ అయిపోతాయి ఇవన్నీ కూడా రాళ్ళు కదా, స్కిడ్ అయిపోతాయి ఖచ్చితంగా.
స్కిడ్ అయిపోవడం వెళ్ళాము ఒకసారి, వెళ్ళాము పడిపోయాము, అందుకనేసి భయం.
అవునండి, అవును.
బైక్లో ఒకసారి వెళ్ళి పడిపోయాము, పడిపోవడం వల్ల కొంచెం.
అవునండి, చాలా కష్టపడి దేవుని సేవ చేస్తున్నారు. ఏ ప్రాంతంలో ఎవరు చేయగలరో దేవుడు వాళ్ళనే ఉంచుతాడండి.
నేను చేరే ఆశ తీరాలయ్యా, నేను చూసే ఆ క్షణం రావాలయ్యా. నీ మాటలే జలధారలై సంతృప్తినిచ్చెను, నీ మాటలే ఔషధమై గాయములు కట్టెను, నీ మాటే మధురం కరుణించే యేసయ్యా, నీకోసమే నా జీవితం, నా జీవితం. నేను చేరే ఆశ తీరాలయ్యా, నేను చూసే ఆ క్షణం రావాలయ్యా.
ଆମେ ସ୍ୱର୍ଗେ ଯିବୁ, ମରିଗଲେ ସିନା ଯିବୁ, ଯୀଶୁର ସେବା ନାଇଁ ପାଶରୁ। ଆମେ ମରିଗଲେ ସିନା ଯିବୁ, ଯୀଶୁର ସେବା ନାଇଁ ପାଶରୁ।
పుట్టినరోజు నాడు ఈ గ్రామస్తులందరూ, ఈ పట్టణస్తులందరూ నాకు మందిరానికి రండి అంటే నా ఆవరణలోకి రండి, చక్కటి భోజనం ఏర్పాటు చేశాను, వచ్చిన వాళ్ళకి అందరికి బట్టలు ఇచ్చాను, తీసుకొని వెళ్ళిపోండి అని దండో రేపించాడట. దండో రేపించిన తర్వాత ఆ ప్రాంతానికి ఆ ఉన్నటువంటి జనమందరూ కూడా ఎక్కడికి వచ్చారంటే రాజు మందిరానికి వచ్చారట. ఈ రాజు మందిరానికి వచ్చిన
నువ్వు ఎంత ఎక్కువ చేసావు, ఎంత పెద్దది చేసావు, ఎంత ఎక్కువ మంది సంఘం అని దేవుడు ఎప్పుడు అడగడు. నీకున్న పరిచర్య పరిధిలో, నీకున్న సామర్థ్యములో, నీకున్న టైములో, నీకున్నటువంటి స్థితిలో నువ్వు ఎంతగా చేసావో, నువ్వు ఎంత నమ్మకంగా ఉన్నావో దాన్ని బట్టి దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను ఘనపరుస్తాడు.
చేశారు. 2002 నుంచి ప్రార్థన చేస్తే 2003కి మొత్తం అన్ని గ్రామాలు కరెంట్ వచ్చింది. అప్పుడు దీపం బుడ్డ వేసుకుని ఇలా చదువుతుంటే ఈ బొగ్గు అన్ని ఇటు పట్టేయాలి.
ఇలా అవును, ఇదంతా నల్లగా అయిపోయేదా? బైబిల్ అలా చదివేవారు అప్పట్లో.
చదివేవాళ్ళు మేము. మట్టి మచ్చి పట్టేసేది.
చాలా తమ్ముడు మాత్రం మంచి యవన కాలంలో దేవుని పరిచర్య చేస్తున్నారు. తమ్ముడు నీ దేవుడు బలంగా వాడుకుంటాడు. నువ్వు మాత్రం ఒరిస్సాలోనా?
ఈయనగే ఒరిస్సాలో ఉంది సంఘం. ఆంధ్రలో ఏలూరు, మల్కన్గిరి.
ఒడియా వస్తుంది నీకే?
నేను మాట్లాడుతున్నా.
మీరు కూడా ఒడియా మాట్లాడతారా?
అతను ఒరియా.
అప్లోడ్ చేస్తారు కదా,
అప్లోడ్ అయిన తర్వాత
లేదంటే మీరు ఏం చేయాలనుకున్నారు?
బాబు మేలకెక్కుతానవా?
పెన్ డ్రైవ్ కొనుక్కోవాలి, దాంట్లో డౌన్లోడ్ చేసుకోవాలి.
ఉందండి, ఉంది,
జాగ్రత్త, జారిపోద్ది.
అందులో డౌన్లోడ్ చేసి డౌన్లోడ్
చెయ్యాలి. నేను చూసుకోలేదు.
కాదు.
ఇక్కడ ఈ రేకులు వేసుకోవడమే చాలా కష్టమండి.
అవును సార్, గడ్డి ఏం దొరకదండి. గడ్డి ఏం పంటలేం ఉండవు.
కారుతుందండి ఇది ఏమన్నా?
ఈ కాస్త పర్లేదు, పర్వాలేదు.
పర్వాలేదా?
కన్నాలు ఉన్నాయి మధ్యలో.
అదే అదే ప్లాస్టర్లో వేస్తున్నాయి లోపల కారుతుందే.
మేక కారిపోద్దండి
మళ్ళీ రేకులు మార్చాలంటే చాలా ఖర్చుతో కూడిన పని.
చాలా, అంటే ఖర్చు అండి.
ఇది పాస్టర్ గారు ఉంటున్న ఇల్లు అండి, చూడండి ఎలా ఉందో.
ఒక 500 అయ్యగారు ఫోన్ పే చేస్తాను. ఒక 500 మీ దగ్గర 600 ఉన్నాయి కదా, ఒక 500 నీకు ఫోన్ పే చేస్తాను. నెంబర్ చెప్తే. ఇప్పుడు డానియల్ చేసినావా? డానియల్ గారికి అవసరం చేసినావా?
దెబో భలే ఉంది దెబో నీ పేరు.
దెబోరా అన్న దానికి దెబో
ఆహా, చూడండి దెబో పాస్టర్ గారు చాలా కష్టపడి ఆ చింత చిగురు కోసం సేవకులకి మరి చింత చిగురు బాగుంటుందని, అయ్యా మీరు పప్పులో వేసుకోండి చాలా బాగుంటుంది ఈ టైంలో.
సేవకుల కొరకు చింత కొరకు ఇస్తున్నారు.
ఇది ఎప్పుడు దొరుకుతుందా దెబో?
ఉండదు సీజన్కే.
ఇది సీజనా?
అవును.
ఈ సీజన్లో ఈ టైంలో దొరుకుతుందంట. చూడండి చక్కగా చెట్టు ఎక్కి మా కోసం కష్టపడి తీశారు దెబో. దేవుడు దీవించును కాక దెబోని. చింత చిగురు ఇటు కేజీ 600 కదా.
కేజీ 600 ఖమ్మంలో. మొన్న అడిగితే 100 గ్రాములు 60 రూపాయలు అన్నది.
అమ్మ బాబోయ్,
30 రూపాయలు తీసుకుని ఎంత వచ్చింది.
చాలా రేట్ ఉంది అయితే ఇది.
హైదరాబాద్లో 900 కేజీ.
చింత చిగురు.
ఇది అమ్ముకునే బతకొచ్చు.
కానీ మరి అంత కేజీ తెంపాలంటే చెట్టుకి చాలా కష్టపడి ఎక్కాలి.
పాల్సను ఒక కవరి కాదు, మేము వాటర్ బాటిల్ తెచ్చాం, కవర్ ఉంటే చూడు.
ఏంటిది చెప్పలేదు? చెప్పండి, చెప్పండి, పర్లేదు. హల్లెలూయా.
వీడియో చెప్పు.
హల్లెలూయా.
చెప్పండి.
ఈరోజు దేవుని మహాకృప వలన ఈ యొక్క ఏ ఊరండి ఇది? గున్నసనుమ. ఇది ఎన్నిసార్లు విన్నా కూడా నాకు గుర్తు రావట్లేదు. చాలా మారుమూల ప్రాంతం అండి. ఇంకా వీళ్ళ పరిచర్యలు నడిచే వెళ్ళాలి. ఈ కొండలోని చాలా చాలా ఇటువైపు ఎన్ని కొండల మధ్యలో మేము ఉన్నాం. ఉన్నతమైన దేవుని పరిచర్య చేస్తూ ఉన్నారు. ఎంత పరిస్థితులు ఎదురైనా సరే, కష్టాలు ఎదురైనా వీళ్ళు దేవుని కోసం నిలబడ్డారు. ఈరోజు మేము చాలా కష్టపడి ఈ ప్రాంతానికి వచ్చాం. వీరందరినీ మేము ఎందుకు ఈరోజు మీకు తెలియచేస్తున్నామంటే, వీళ్ళ స్థితిగతులు మేము కళ్ళారా మేము చూసాం. ఈరోజు చాలా ఇబ్బందుల్లో దేవుని సేవ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైతే ఇది చూస్తున్నారో మీ సహాయ సహకారాలు వీరికి అందించాలని మనవి చేస్తున్నాం. ఏమండి, మనం ఇచ్చేది చాలా తక్కువ. అయితే ఏంటంటే వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి, దేవుని సేవలో వాళ్ళని బలపరచాలి. కాబట్టి దేవుడు మనకిచ్చిన ప్రేరేపణ బట్టి మనం సహాయం చేయాలని ఆశపడుతున్నాం. తిమోతి అయ్య గారు, చిరంజీవి అయ్య గారు, మేము ఈరోజు ఇక్కడికి వచ్చాం. మరలా మేము మీ అందరి ఎవరైతే వీడియో చూస్తున్నారో మీ అందరి సహాయ సహకారాలతో మరలా వీళ్ళ దగ్గరికి మేము రాబోతున్నాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి వీరందరి కోసం, వీరి పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయాలని మనవి చేస్తున్నాం. అందరికీ వందనాలు. చూడండి రోడ్డు ఎలా ఉందో. ఇదంతా ఇది రోడ్డు అంట ఈ ఊరికి. ఇక్కడ నుంచి మేము అలాగా అదిగోండి ఆ లోయలో ఉన్న ఒక్క విలేజ్ కనబడుతుందో లేదో మీకు, అక్కడికి వెళ్ళాం. ఆ విలేజ్లో దేవుని పరిచర్య జరిగింది ఈరోజు. చుట్టూ చూడండి మొత్తం అంతా కూడా కొండలే, ఇక్కడ ఏమి లేవు. వీళ్ళు చాలా కష్టపడి దేవుని సేవ చేస్తున్నారు. నాకైతే ఆయాసం వస్తుంది, కానీ తప్పదు, ఎక్కుతున్నాను ఎక్కుతున్నాను. ఏసయ్యా, ఇంకా వాళ్ళు చెప్తున్నారు చాలా ఎత్తైన కొండల్లో వాళ్ళ సేవ పరిచర్య ఉందంట. నెక్స్ట్ టైము కొంతమంది సంఘంతో ఇక్కడికి రావాలి, దేవుని పరిచర్య చేయాలి. Thank you Jesus, thank you Lord. పక్కనే చూడండి సెలయేరు, ఈ సౌండ్ వినపడుతుందో లేదో, ఎలా పారుతుందో. పక్కనే సెలయేరు పారుతుంది, ఫ్రెష్ వాటర్, ఫ్రెష్ వాటర్ ఆ రాళ్ళల్లో నుంచి. తిమోతి గారు, ఏంటి ఎలా ఉంది కొండ? మరి ఆవేశపడిపోతున్నారు.
ఆవేశపడిపోతారు. కొండ ఎక్కుతుంటే ఆవేశం రాదా? ఏమయ్యారు? ఇదిగో చింతపండు ఇచ్చారు. తర్వాత ఎదురు బొందులతో కూడుకున్నది ఏదో పదార్థం ఇచ్చారు.
ఎదురు
ఇగో మా ఇంటికి పట్టుకెళ్తాం, పట్టుకెళ్ళి సంగపెట్టి చే ప్రాంతం.
Praise lord, హల్లెలూయా. చూసారా అడవిలో పండినటువంటి ఆహారం, ఎదురు బొంగులు, చింతపండు.
ఆ కొండ అంచు నుంచి, ఆ కొండ అంచు నుంచి అలాగ అలా నడిచి నడిచి అలా ఆ కొండలెక్కి అవతలకి వస్తారు.
ఒళ్ళు అల్లక్కడ బో ఏది 200 కోసమే?
200అని కాదు, అంటే సావాసం.
అదే సహవాసం,
మరి ఆ 200 అయినా ఇలా దొరకడం బంగారం.
అదే అంటున్నానండి. సహవాసంలో 200 అంటే మరి 200 కోసం అది ఎంత ఉంటుంది?
మరి <laughs> వాళ్ళు అలాగే వచ్చేటోళ్ళు.
ఒక 7-8 కిలోమీటర్లు ఉంటుంది కదా అది.
అమెరికా డేవిడ్ అని ఆయన 200 మనిషికి 200, 11 మందికి 2200 పంపుతారు. నాకేమో అడ్డో దానియేలు అయ్య గారు మనిషికి 300 ఇవ్వమని నాకు ఇస్తారు, నేను తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చిపోతాను.
ఇంకా అదే వీళ్ళకి ఆధారం.
అదే ఆధారం. ఇంకా పై ఏమి సంఘాలల్లా ఈ ప్రాంతంలో ఏమవుతాయండి సంఘాలల్లా?
ఇక సంఘాల్లో ఏమి రావు వీళ్ళకండి, ఎవరు ఇవ్వరు కదా. అవును చూస్తున్నాం కదా ఆల్రెడీ. వాళ్ళు ఏంటంటే ఎవరైనా ఏదైనా ఇస్తే తీసుకునేవాళ్ళే కానీ పెట్టేటోళ్ళు కాదు.
తీసుకుని వెళ్ళేటోళ్ళు కానీ పెట్టేటోళ్ళు కాదు కదా. అలాగా ఈ పరిసర ఇవన్నీ కొండలు చూడండి ఇలా
అవును.
దేవుని పరిసర ఈ ప్రాంతం జరిగింది. మేము సుమారు ఇప్పుడు 22 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతానికి రావటం, కాలినడకన సుమారు 20 కిలోమీటర్లు నడిచి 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 వచ్చి ఈ ప్రాంతంలో అలాగా పరిచర్య చేసి వెళ్ళేటోళ్ళు.
అయ్యో బాబోయ్,
దేవుడు
20 కిలోమీటర్లు నడిచేసేవారే కదా.
ఇప్పుడు ఈ బండ్లు అన్నీ వచ్చినాయి కానీ అప్పుడు రోడ్లు లేవు, రోడ్లు లేవు.
రోడ్లు కూడా లేవంట కదా కదా.
నడిచి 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 అమ్మ బాబోయ్ ఎన్ని కష్టాలు దేవుడు. అలాగే ఇప్పుడు కనపడుతుంది చూడు అక్కడ కొండ ప్రాంతం, అక్కడ అక్కడి నుంచి వస్తారండి. అక్కడ కొండ పక్క
అదే అదే ఆ మధ్యలో ఆ కొండలో. అయ్యో బాబోయ్.
ఆ మధ్యలో కొండ అవతల ఇంకో ఊరు పడుతుంది నాకు. అగో అక్కడి నుంచి
అవునండి చెప్పారండి ఇందాక అక్కడికి వెళ్ళాలంటే నెక్స్ట్ టైం రావాలని అన్నారు.
ఈసారి వచ్చినప్పుడు వెళ్దాం అటు. అలాగ అప్పుడు బట్టలు తీసుకొచ్చి ఇచ్చిన కదా, ఇందాక వీడియో చెప్పారు, అక్కడే వాళ్ళకి ఇచ్చొచ్చారు ఆ ప్రాంతంలో.
ఆహా
అలాగా
బా అయ్యో బాబోయ్.
దేవుని
ప్రైజ్ లార్డ్, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇప్పుడు టైము 4:15 అయిందండి. మేము అదే ఊరు మళ్ళా మర్చిపోయినా ఊరు పేరు. ఏ ఊరండి?
నాకైతే అసలు జ్ఞాపకం లేదు. అయ్యి
ముంచంగిపుట్టు నుంచి, అదే లోపల కింద చెప్పాం కదా, ఆ ఊరు నుంచి బయలుదేరాము. 65, ఇంకా పాడేరు కూడా రాలేదు మేము. ఇంకా 4:15 అయిపోయింది. ఉదయం 6 గంటలకు బయలుదేరాం. 6 గంటలకు బయలుదేరిన వాళ్ళమి అక్కడికి మేము 12 అయిపోయింది చేరుకునేసరికి. 12 గంటల నుంచి మేము 2 గంటల వరకు కూడా ఆరాధన, వాక్యము
నువ్వు చూడొచ్చు అలా అంటే చూస్తే మాట్లాడలే.
అయింది. పర్లేదు. ఇంకా ఆరాధన, వాక్యము అన్నీ కూడా జరిగించాము. దేవుడు చక్కగా జరిగించాడు. సేవకులు వచ్చారు. ఆ కొండల ప్రాంతాల్లో సేవ చేస్తున్న సేవకులు కూడా వచ్చారు. చాలా సంతోషం అనిపించింది. వాళ్ళందరూ కూడా చాలా హంబుల్గా చాలా చక్కగా దేవుని సేవ చేస్తున్నారు. నిజంగా కష్టపడి దేవుని సేవ చేస్తున్నారు. వాళ్ళ పరిచర్యలు చూసాం, వాళ్ళ కుటుంబాలు చూసాం, వాళ్ళ సమర్పణ చూసాం. తెలిసిపోతుంది నిజంగా దేవుని పరిచర్య చేస్తున్న సేవకుల విధానం అర్థమైపోతుంది. వాక్యం ద్వారా కూడా వాళ్ళు బలపరచబడ్డారు. మేము చేసిన సహాయం కంటే కూడా వాక్యం ద్వారా బాగా బలపరచబడ్డారు వాళ్ళు. అది మాకు సంతోషం అనిపించింది. తిమోతి అయ్య గారు కూడా మాట్లాడారు. అయితే ఇప్పుడు మేము మళ్ళీ రిటర్న్ అయిపోయాము. 4:15 అయ్యింది. అంటే దగ్గర దగ్గర మేము అది 6 గంటలు, 7, 8, 9 గంటలు కేవలం డ్రైవింగ్లోనే ఉన్నాం. కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, అంత తప్పదు. అంత ఘాటి కదా, ఘాటి సెక్షన్ మొత్తం అంతా కూడా కొండల పైన. అయినా సరే దేవుడు బలమునిచ్చాడు. పాడేరు వెళ్ళాలి, పాడేరు నుంచి అనకాపల్లి వెళ్ళాలి. చూడండి ఎంత బాగుందో, ఎంత చక్కగా ఉందో మొత్తం అంతా కూడా కొండలు, పొలాలు. ఇంకా సువార్త కార్యక్రమం ఒకటి ఉందండి ఆ ప్రాంతంలో. దేవుని సువార్త చేయడానికి ఒక ఆలోచన ఉంది. దేవుని పరిచర్య చేయబోతున్నాం, బలమైన సువార్త చేయబోతున్నాం. వాళ్ళు ఏమన్నారంటే, అయ్యగారు మీరు రండి ఈసారి, మా సంఘాలన్నీ కూడా మేము ఒక దగ్గర కూడుకుంటాము, ప్రార్థన ఏర్పాటు చేసుకుంటాము, వాక్యం అది అందించాలని చెప్పారు. చూద్దాం దేవుని చిత్తం మరి ఏ రోజు ఎప్పుడు ఆ కార్యక్రమం జరుగుతుందో. రోడ్లు, పొలాలు, జమ్ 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 అని కొడుతున్నాం. ఫిఫ్త్ గేర్ కూడా పడుతుంది ఒక్కోసారి. అంటే ఈ ఒకటేలేండి, ఘాటి అంతా దిగేసాం,
అసలైందంతా దిగేసాం.
అసలైందంతా దిగేసాము. మళ్ళీ ఇప్పుడు పాడేరు నుంచి మళ్ళీ డౌను, కిందకి డౌన్కి వెళ్తాం. ఇక్కడున్న పెద్ద సమస్య ఏంటంటే పరిచర్య చాలా నిరాశతో కూడిన పరిచర్య అండి. సేవ చేయలేము. ఎందుకనంటే వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు సేవ చేస్తున్న ఊర్లో చాలా వ్యతిరేకతలు ఉన్నాయి. ఇక్కడ కూడా చాలా వ్యతిరేకతలు ఉన్నాయి. అలాంటి వ్యతిరేకతల్లోని కుటుంబం కూడా సరిగ్గా సహకరించదు వాళ్ళకి. ఏదో ఒక పని చేసుకుంటే పరిస్థితులు బాగుంటాయి కదా అని ఇంట్లో వాళ్ళు కూడా చెప్పే పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ. కానీ దేవుడి కృప, వాళ్ళు చాలా నిరాశలో నిస్పృహలో ఉండి కూడా దేవుని సేవ విడిచిపెట్టకుండా చేస్తున్నారు. వారందరి కోసం ప్రార్థన చేయండి. Thank you.